హాయ్ అండి, అందరికీ నమస్తే. ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. దేవుడు అన్ని చోట్ల ఉండలేక ఆడదాన్ని సృష్టించాడు. కానీ ఆడదానికి ఆడదేనండి శత్రువు. అసలు ఎందుకో అర్థం కావట్లేదు. అత్తగారింట్లో అత్తలు, మరదళ్ళు, యారన్లు అయితే తల్లిగారింట్లో కూడా సేమ్ అంతే. ఒక్కరు కూడా తన బాధ ఏంటి, తన మనసులో ఉన్నదేంటి అర్థమే చేసుకోరు. ఎందుకు ఇలా జరుగుతుందో నిజంగా అర్థం కాదు. కట్టుకున్నవాడు అర్థం చేసుకోడు. అందరికీ అన్ని పనులు చేసి పెట్టాలి, భర్తకు అన్ని పనులు చేయాలి, అందరికీ అన్ని పనులు చేయాలి, అత్తమామల మాట వినాలి, పిల్లలను చూసుకోవాలి, ఇంట్లో పని అన్నీ చేసినా కూడా ఎంతసేపు నా వైపు నుంచి ఆలోచించు, నా వైపు నుంచి ఆలోచించు అంటారు. కానీ మరి నీకేం బాధ ఉంది అని ఒక్కరైనా అడుగుతారా? లేదు. ఎప్పుడు వాళ్ళ గురించి ఆలోచించాలి, వాళ్ళ కోసమే బ్రతకాలి. మాకంటూ జీవితం లేదు, మాకంటూ శ్వాస లేదు, మాకంటూ ఏమీ లేదు. ఎప్పుడు మీకోసమే మేము బ్రతకాలా? మాకంటూ ఒక మనసు లేదా? ఎందుకు అర్థం చేసుకోరు మీరు? చెప్తున్నాను కదా, కానీ ఆడదానికి స్వేచ్ఛ స్వాతంత్రం ఏమీ లేదు. అదే ఆడదానికి ఆ దేవుడు ఇచ్చిన జీవితం, అదే ఆయన ఇచ్చిన గొప్ప వరం. కానీ ఒక్క విషయం మాత్రం ఇప్పుడు నేను చెప్తున్నానండి. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఆడదానికి ఒక వరం ఇవ్వాలి. ఏంటో తెలుసా అది? నీకు ఎప్పుడు చావాలనిపిస్తే అప్పుడు చావమ్మా అని. ఆ వరం కనుక ఇస్తే ఈ ప్రపంచంలో 90% ఆడవాళ్ళు స్వర్గంలోనూ నరకంలోనూ ఉంటారు. ఎందుకో తెలుసా? ఇంకా మీకే అర్థం అవ్వాలి. Thank you so much watching for you. Bye bye.